మీరు మ్యూచువల్ ఫండ్లో పది లక్షలు పడేస్తే మీకు వచ్చేది ten percent to hardly twelve percent, అంటే ఎంత అయింది? లక్ష లక్ష ఇరవై వేలు. కానీ ఇందులో two hundred percent profit yearly చెప్తున్నా, మంత్లీ కాదు. మళ్ళీ మంత్లీ అంటే కన్నాలు వేయడానికి వెళ్ళాలి, అవంతా వద్దు. Only yearly two hundred percent profit. రోజు రోజు డబ్బే, రోజు రోజు profit. Once investment, repeated profits. ఇది మీ కాడ అకౌంట్లలో మురుగుతున్న డబ్బుకి ఇది best of the best margin and best of the best profits. చేసిన బిజినెసెస్ ప్లాన్స్లో entire the most and best business. నా మాస్క్ వెనకాల చాలా పెద్ద ఎమోషనల్ స్టోరీ ఒకటి ఉంది. ఒకటి కాదు, some types of emotional story. మీద వాళ్ళని నేను దెబ్బ కొట్టకూడదు. నన్ను ఎంతమంది మోసం చేసినా నేను బాధపడను. ఈ నేను చేస్తున్న ఈ శారీస్ బిజినెస్లో no expiry date, no expiry date, no loss. Hi friends, ఇది చీరల వ్యాపారం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పోయిన వీడియోలో నేను చెప్పినట్టు నన్ను పొడిచారని నేను చెప్పా. నమ్మిన వాళ్ళు మాత్రమే మనల్ని పొడవగలరు, వేరే వాళ్ళు మనల్ని ఏం చేయలేరు. ఎందుకు తెలుసా? మనము కష్టంలో ఉన్నామా లేదంటే బాగున్నామా అని తెలిసేది ఎవరికి తెలుసా? మనం నమ్మి మనం వాళ్ళ దగ్గర మన బట్టలన్నీ విప్పి చూపించింటాం కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళే మనల్ని ఏమైనా చేయగలరు. కానీ ఇప్పుడు విషయం అది కాదు. నేను శారీస్ బిజినెస్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. నేను కేవలం చిన్న బడ్జెట్లోని సీర్ శారీస్ మాత్రమే సెల్ చేయాలని ప్లాన్ చేసుకున్నా. ఎందుకంటే మన దగ్గర బడ్జెట్ కొద్దిగా తక్కువ ఉంది. నేను మిమ్మల్ని అడగాలనే ఉద్దేశంతో కాదు ఈ విషయం చెప్తున్నది. నా యూట్యూబ్ ఛానల్ చూసి ఎవరైనా ఒక్క చీర కొన్నా కానీ నాకెంతో సపోర్ట్ అనేది నాకెంతో ఉపయోగపడుతుంది అనే ఒక ఉద్దేశంతో మాత్రమే నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నేను యూట్యూబ్ ఛానల్ ప్రారంభించక ముందు ఆల్మోస్ట్ నేను six to seven YouTube channels ఉన్నాయి. ఈ ఛానల్స్ కన్నా ముందు ఏ ఒక్క ఛానల్స్లో కూడా నేను ఫేస్ మాస్క్ వేసుకోలేదు. ఎందుకంటే నా మాస్క్ వెనకాల చాలా పెద్ద ఎమోషనల్ స్టోరీ ఒకటి ఉంది. ఒకటి కాదు, some types of emotional stories ఉన్నాయి. వాటన్నిటి గురించి నేను ఇప్పుడు నేను మీ దగ్గర చర్చించుకోకూడదు అనుకుంటున్నా. ఎందుకంటే నా గోల్ ఒక్కటే, నన్ను నమ్మిన వాళ్ళని నేను దెబ్బ కొట్టకూడదు. నన్ను ఎంతమంది మోసం చేసినా నేను బాధపడను. అంటే నాకు ఆ ధైర్యం ఉంది, మళ్ళీ సంపాదించగలను అనే ధైర్యము కసి నాకుంది. నాకు ఈ ప్యాటర్న్స్ తెలుసు, దారి తెలుసు. వాళ్ళు ఎంతమంది నా దగ్గర తీసుకుని వెళ్ళిపోయినా నేనేం బాధపడను, మళ్ళీ వస్తుంది. It's natural. But కొద్ది రోజులు స్ట్రగ్లింగ్ ఫేజెస్ ఉంటాయి. ఆ స్ట్రగ్లింగ్ ఫేజెస్ నుంచి బయటపడాలి అంటే ఇప్పుడు ఇనీషియల్గా బిజినెస్లో కొద్దో గొప్ప ప్లాన్ చేసుకోవాలి. కానీ మనము ఎప్పుడు థింక్ చేయాల్సింది ఏంటి అంటే పాజిటివ్. ఇది జరిగింది, ఓకే, కూల్, ఇదొక గుణపాఠము, మళ్ళీ జాగ్రత్త పడరా ఎదవా అని వీళ్ళు కూడా పాఠం నేర్పించినారు అనుకొని జాగ్రత్త పడాలి, అంతే. వేరే ఇంకేం లేదు, వేరే ఇంకేం లేదు బొక్క. మీరు ఆలోచన చేయాల్సింది ఒక్కటే, ఎంటైర్ నాకు నాకు తెలిసిన బిజినెసెస్ ప్లాన్స్లో entire the most and best business ఏది అంటే శారీస్ బిజినెస్. కానీ దానికంటూ కొన్ని కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేయాలి అంటే దానికంటూ ఒక నాలెడ్జ్ ఉండాలి. లేదా వేరే ఏదైనా గ్రాసరీ షాప్ పెట్టాలి అంటే ఆ ప్రోడక్ట్ మీద ఎక్స్పీరియన్సెస్ నాలెడ్జ్ ఉండాలి. అంటే ఏ ప్రోడక్ట్ ఎంతకు తెస్తున్నామో, ఎక్కడ హోల్సేల్ దొరుకుతుంది, ఎక్కడ చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతుంది, ఏ ప్రోడక్ట్ ఎక్స్పైరీ డేట్ దగ్గర పడి ఉండేటివి ఏ ప్రా ఏ ప్రైజెస్కి సెల్ చేస్తారు. మీకు తెలుసో తెలీదో, చాలామంది షాప్స్ వాళ్ళు, కిరాణా కొట్టోళ్ళు నన్ను తిట్టుకుంటారు ఈ విషయం చెప్తే. ఎక్స్పైరీ డేట్స్ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని తెచ్చి వాళ్ళు ఒరిజినల్ ఎంఆర్పీకి అమ్ముతారు. ఇది మీకు తెలుసో తెలియదో, కానీ ఇది నిజము. కానీ నేను ఈ నేను చేస్తున్న ఈ శారీస్ బిజినెస్లో no expiry date, no expiry date, no loss, no product wasting. Product waste అవుతుందనే పిక్చరే లేదు. అర్థమైందా? గోల్డ్ ఉన్నట్టే, గోల్డ్ కన్నా డిక్రీజ్ అవుతుంది ప్రైస్. ఈ ఈ శారీస్ బిజినెస్ డిక్రీజ్ అనేసి పిక్చరే లేదు. నా లైఫ్లో చూసా, నా ఎంటైర్ నేను నాకు ఇప్పుడు థర్టీ త్రీ ఇయర్స్, నేను థర్టీన్ ఇయర్స్కే బిజినెస్కి వచ్చా. ట్వంటీ ఇయర్స్ నా ఎక్స్పీరియన్సెస్లో చెప్తున్నా, డిక్రీజింగ్ అనే సబ్జెక్టే లేదు ఇందులో. ప్రోడక్ట్ పడింది అనే సబ్జెక్టే లేదు, అటువంటి టెన్షనే లేదు. ఎప్పుడే కానీ టెన్షన్ లేని ప్రోడక్ట్ మీద ఇన్వెస్ట్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ మార్జిన్ వస్తుంది. అర్థమైందా? ట్వంటీ పర్సెంట్ మార్జిన్ వచ్చిందంటే ప్రతి నెల ట్వంటీ పర్సెంట్ అంటే మీరు ఈరోజు three to five lakhs initial starting stage అండి, బేసిక్ స్టేజ్. వెళ్ళి టీ షాప్ పెడితే ఈరోజు పది లక్షలు అవుతుందండి. ఏదైనా ఫ్రాంచైజ్ తీసుకుంటే three lakhs to four lakhs అవుతుంది. Four to five lakhs only starting stage, four to five lakhs ఉండాలి. ప్లస్ మీ దగ్గర ఒక ఫోర్ వీలర్ కార్ ఉండాలి. చెప్తున్నాను చూడండి, ఫోర్ వీలర్ కార్ ఉండాలి, four to five lakhs investment ఉండాలి, అంతే ఎనఫ్. ప్రోడక్ట్ క్వాలిటీ చెకింగ్ చేసుకునే కెపాసిటీ మీ దగ్గర ఉండాలి. ఉంటే డైలీ డైలీ వద్దు, weekly once weekly once trade చేసుకుంటే చాలు. Weekly one lakh. Software employee కాదండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీలో డేటా డేటా మేనేజర్సు ఈరోజు ఏమేమి ఉన్నాయి కదా, ఏఐ మేనేజర్స్, ఏఐకి సంబంధించిన పెద్ద పెద్ద జాబ్లు, వాళ్ళు కూడా మీ ముందు ఎట్టి పనులు నేను చులకనగా అనట్లేదు, వాళ్ళకన్నా డబల్ ప్రాఫిట్, డబల్ సంపాదన. ఓన్లీ మీరు జిఎస్టీ పే చేసుకుని ప్రాఫిట్ మార్జిన్లో ఇయర్లీ ఐటీఆర్స్లో దాని స్లాబ్స్ ఏమో ఉంటాయి కదా, బిజినెస్ ట్యాక్సెస్ స్లాబ్స్, గవర్నమెంట్కి సక్రమంగా మనం పన్ను చెల్లిస్తే చాలు. Yearly yearly two hundred percent two hundred percent success rate ఉన్నది. మీరు మ్యూచువల్ ఫండ్లో పది లక్షలు పడేస్తే మీకు వచ్చేది ten percent to hardly twelve percent, అంటే ఎంత అయింది? లక్ష లక్ష ఇరవై వేలు. కానీ ఇందులో two hundred percent profit yearly చెప్తున్నా, మంత్లీ కాదు. మళ్ళీ మంత్లీ అంటే కన్నాలు వేయడానికి వెళ్ళాలి, అవంతా వద్దు. Only yearly two hundred percent profit, max to max. అంటే టర్న్ ఓవర్ జరగాలి, టర్న్ ఓవర్ జరగకుండా రాదు. టర్న్ ఓవర్ జరిగితే minimum to minimum two hundred percent. ఈ బిజినెస్ని కొట్టే ఐడియా ఇంతవరకు ఏ కంపెనీను రాలేదు, ఏ కంపెనీను చేయలేదు. కానీ ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ప్రైవేట్ లిమిటెడ్స్ చేస్తూనే ఉన్నారు, చేస్తున్నారు. ఎవ్వరికి కనిపించదు ఇది. దీని కాంపిటీషన్ లేని బిజినెస్ ఇది. ఎప్పుడే కానీ కాంపిటీషన్ లేని బిజినెస్. ఎవ్వరు నిద్రపోకున్న ముందు నువ్వు నిద్రలేచి స్నానం చేసి సెంట్ వేసుకున్నావా, నువ్వే కింగ్. అర్థమైందా? ఈ చిట్కాలన్నీ మన కాడ కొట్టిన పిండి. నేను ఎంత దెబ్బపడినా ఎందుకు భయపడినా అంటే నా కాడ సుపీరియారిటీ అయిన idea and patterns and tricks అన్నీ ఉన్నాయి. సుపీరియర్, మీరేం లేదు, ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఊరికే చూస్తూ ఉంటే చాలు.
రోజు రోజు డబ్బే, రోజు రోజు profit. Once investment repeated profits. ఇది మీ కాడ అకౌంట్లలో మురుగుతున్న డబ్బుకి ఇది best of the best margin and best of the best profits. ఇది వదిలేసి నేను మ్యూచువల్ ఫండ్స్లో పెడతా, అక్కడ పెడతా, ఇక్కడ పెడతా, ఎక్కడెక్కడో పెడతా, రియల్ ఎస్టేట్లో పెడతా. రియల్ ఎస్టేట్లో కూడా ఈ రోజున two percent to three percent monthly two percent వస్తే గగనం, అది అదొక పెద్ద అద్భుతము. కానీ నా ఐడియాతో ఈ ఒక్క శారీస్ బిజినెస్లో హోల్సేల్ ట్రేడింగ్, అది కూడా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి, నీకు డెప్త్ నాలెడ్జ్ ఉండాలి, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి, లేదంటే పోతావు. చాలామంది గొర్రెల వ్యాపారము, తర్వాత కోళ్ళ ఫాము, తర్వాత గొర్రెల ఫాము పెట్టుకుని నేను లైఫ్లో కోట్ల కోట్లు సంపాదించాలి అనే భ్రమలో ఉన్నారు. ఒక్కసారి ఈ శారీస్ బిజినెస్కి దిగినారంటే మీ జాబులు అన్నీ వదిలిదొబ్బేస్తారు మీరే. నాకు తెలిసిన ఎంతోమంది పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళు since fifteen to twenty years నుంచే స్టార్ట్ చేశారు. కానీ ఈరోజు వందల కోట్ల ఆస్తులు. వాళ్ళు ఎవరికి కనిపించరు, ఎవరికి కనిపించరు. కానీ ఎట్లా అయ్యింది అంటే అదే మ్యాజిక్. ఇందులో అంత డబ్బు ఉంది. తెలుసుకుంటే మీ క్షేమం, తెలుసుకోకుంటే వేరే వాళ్ళు, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. మీకేమన్నా అటువంటి ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చూసుకుందాం.